అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఏంటి ఇక్కడ బాలాజీ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికాడ కూర్చో అది నిలబడి ఏదో చెప్తున్నారని అనుకుంటున్నారా? ఏం లేదండి, నిన్నైతే మేము జంగారెడ్డిగూడెం నుంచి అయితే ఆర్డర్ చేసాము జామ మొక్కలు. జామ మొక్కలు అయితే చాలా చచ్చిపోయినాయి కదా మన కొత్త తోటలోన, అందుకోసం మనం అయితే వంద మొక్కలు అయితే ఆర్డర్ చేయడం అయితే జరిగింది. అవి అప్పుడు ఇప్పుడు ఏమొచ్చేసి వచ్చాయి మొక్కలు. మీకు కనిపిస్తుంది అగో అక్కడ కాటన్లో నుంచి, ఆ కాటన్లోనైతే వచ్చాయండి. ఇది ఓపెన్ చేస్తాము మన తోటలు తీసుకుని వెళ్ళి కుమారి నేను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలాంటి మొక్కలు వచ్చాయో ఎలా ఎలా ఉన్నాయో నేనైతే ఓపెన్ చేయలేదు, అది కూడా చూడాలని అయితే నాకైతే ఆసక్తిగా ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. కత్వ తెచ్చావా? ఇక్కడ కత్వ ఉన్నిలే, ఇంకో కత్వ గుడ్లోనే ఉన్నట్టుంది. ఓపెన్ అయితే చేయలేదండి. ఇగోండి కాటన్ మా అక్కల ఇంటికాడ ఉంచాను. మా ఇంటికాడ అయితే మరి ఖాళీ లేదు కాబట్టి అలా ఎత్తుకొని అయితే తీసుకొని వెళ్ళిపోతాం. ఎలా ఉందో రా కుమారి, అక్కడ ఓపెన్ చేద్దాం తోటకాడ. ఎత్తడానికి అయితే ఇద్దరు పట్టాలి కాబట్టి కెమెరా చూపించడానికైతే అవ్వదండి, ముందు ఎత్తుకుంటాం మేము. అతి కష్టం మీద అయితే ఎత్తుకున్నామండి. చాలా బరువుగా ఉంది ఇదైతే. అమ్మ నేనైతే ఈ కింద చీడి దగ్గర నుండి కుమారికి పైనుంచి ఎత్తిపిచ్చాను. ఇది చాలా బరువుగా ఉంది అసలు. కుమారి అమ్మ చెమటలు ఎక్కిపోయిన రెండు నిమిషాలు ఆ ఫోన్ అక్కడ నుంచి దించే ముందు. అమ్మ కళ్ళు పచ్చగా అయిపోయినాయండి నిజంగాను. చెమటలు అయితే ఎంత బరువుగా ఉందంటే టూ మచ్ బరువు అండి. మరి వంద మొక్కలంటే ఎక్కడ ఉంది ఏంటండి. ఓపెన్ అయితే చేస్తాను ఇప్పుడు. ఎలాంటి మొక్కలు వేసారో ఏటో. జంగారెడ్డిగూడెం నుంచి అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, జంగారెడ్డిగూడెం నుంచి అయితే ఈ మొక్కలు అయితే వచ్చాయి చూడండి. మొక్కలైతే చాలా చిన్నవండి, పెద్ద మొక్కలైతే లేవు, చిన్న మొక్కలైతే వేశారు. ఇది రెడ్ యాపిల్ బేర్ అండి. ఇది
ఇది బెగ్గల.
ఈ రెడ్ యాపిల్ బేర్ మొక్కలైతే మనం అయితే పది తెప్పించుకున్నాము. ఇది అవుతాయి లేదో డౌటే నాకు. శివా ఇంకో ఇది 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 అయితే వచ్చేసింది కోకు, మంచి మొక్క ఇది.
జామ మొక్కలు అయితే చాలా చిన్నవి, మరి పెద్ద ఉంటాయో లేదో చూద్దాము. అన్నీ అయితే ఓపెన్ చెయ్యాలి. రెడ్ యాపిల్ బేర్ మొక్కలైతే బాగానే ఉన్నాయండి. మరి మన పార్టీ మీద ఎలాగవుతాయో ఏమో తెలియదు. ఇది ఒక పది మొక్కలు అయితే ఆర్డర్ చేశానండి. అన్ని వెరైటీస్ బాలాజీ దగ్గర ఉండాలని చెప్పేసి. దగ్గర చూపించు. ఆల్రెడీ పూత వచ్చింది. ఇగో Kumari, red apple bear already పూత వచ్చింది.
ఉమ్.
అసలు
ఉమ్, ఎన్ని సంవత్సరాలు కాపు ఇది?
ఇదే స్టార్టింగ్ నుంచి కాపే కుమారి, ప్రతిదీ హైబ్రిడే కదా.
ఇది రేంకాయ చెట్లలో ఉన్నాయి.
రేంకాయ చెట్టులాగే ఉంటుంది, రేంకాయలాగే ఉంటాయి. కాకపోతే ఇది ఒక టేస్ట్ వేరు ఉంటుంది, బాగుంటుంది అనమాట. నేను యూట్యూబ్లో చూశాను.
శేఖర్ వచ్చినప్పుడే ఇది విడిపోయి ఉన్నాయి పిన్ని అన్నాడు.
ఇగోండి ఆల్రెడీ ఇగో ఇది ఆల్రెడీ కాసింది పాప అయితే. దీంట్లో పింజి కూడా ఉంది ఆల్రెడీ. ఇగోండి ఇగోండి పింజి అయితే అయిపోయింది. దగ్గర చూపించు. ఇగోండి ఈ పింజి అయితే ఉంచకూడదు. నీటి తీయే కుమారి, ఆ కింద మొక్కలు ఇరిగిపోకుండా నీటి తీయ.
ఉమ్. ఈరోజు అయితే మా అమ్మ నాన్న వచ్చారండి, మొక్కలు కూడా తెచ్చాము.
ఇగోండి మా మాయ గారు మా అత్తయ్య గారు అయితే వచ్చారు. ఏ కుమారి ఇలాగో అయితే వచ్చారు, అనుకోకుండా వచ్చారు. కుమారి అది గీతాశ్రీకి ఏమొచ్చేసి జ్వరం అని చెప్పేసి ఎవరో చెప్పారంట. మా మాయన్న అత్తయ్య అయితే వచ్చారు చూడడానికి. కానీ గీతాశ్రీ అయితే స్కూల్కి అయితే హ్యాపీగా వెళ్ళిపోతుంది. అంటే రోజు నాతోని పూజకి అంటే ఈశ్వరుడి గుడికి వెళ్తానని చెప్పేసి అయితే గీతమ్మ రోజును స్నానంకి అయితే గడ్డకు వచ్చిందండి. కొత్త నీళ్ళు కదా స్నానం చేయడం దానికి పడలేదు, వేడైపోయి కొంచెం జ్వరం వచ్చిందండి. వస్తే ఎవరో చెప్పారంట మామయ్యలకి, కానీ చూడడానికి అయితే మనవరాలకి అయితే వచ్చేసారు. హాయ్ చెప్పండి మాయ్య.
Hi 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 బాయ్.
hi చెప్పు. అదనమాట. ఇలాగా మనకి ఇలా కూడాను బాగుంది. ఏంటంటారు, మనకి హెల్పింగ్ అయితే బాగుంది, మంచి హెల్పింగ్ అయితే చేస్తారు మామయ్యలు.
బాబా ఇందాక చూపించిన కన్నా పెద్ద బాబా జాంకాయ పింజు.
చాలా పెద్ద పింజే పింజలు తెంపి తెంపి అది తెంపి ఉంచుకో.
ఉమ్.
వాళ్ళు అలాగే అట్రాక్షన్గా ఉంచుతారు కానీ తెంపి అలా తెంపిస్తే మొక్క బేలగా ఉంటుంది అనమాట.
మొత్తం తీసిందా?
మొత్తం తీసి బయటికి తీసి గాలి తగలాలి వాటికి నీట్గా. మిగిలిపోయి ఉంటే మనం తర్వాత ఎప్పుడైనా ఉడుచుకోవచ్చు. నీళ్ళు పోసుకుంటూ బతికించాలి వీటికి. నీ ఇష్టం, ఇరవై కాదు ముప్పై రోజులు ఉడకపోయినా పర్వాలేదు. అవి తీసి కాయలన్నీ తీసి.
మీకు తెలియకపోతే ఈ రెడ్ యాపిల్ బేర్ గురించి ఒకసారి యూట్యూబ్లో కొట్టండి ఫ్రెండ్స్, మంచి చాలా బాగుంటుంది. దీని కాయలు కూడా చాలా మెత్తగా ఉంటాయి, మంచి బాగుంటాయండి. ఇది మీరు రెడ్ యాపిల్ బేర్ అని కొట్టండి. ఈ చె- ఈ చెట్టు అయితే రేం చెట్టులాగే ఉంటుంది, రేం కాయల్లాగా ఉంటుంది, కానీ చాలా మెత్తన పరక్ పరక్ పరకమని చెప్పేసి చాలా టేస్ట్గా ఉంటుంది అసలు ఈ కాయ. నేను తిన్నాను, ప్లస్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ అయితే నేను తిన్నాను. అందుకని ఒక పది మొక్కలు చూద్దాం మన పార్టీ మీద ఎలాగుంటుందో అని చెప్పేసి అయితే నేనైతే తేవడం అయితే జరిగింది. ఇగోండి, కాస్ట్లీ అండి కొంచెం ఇది, అంటే పళ్ళు కూడా కాస్ట్లీ, చెట్టు కూడా కాస్ట్లీ, జామంతా కాదు. నేనైతే ఇవైతే జంగారెడ్డిగూడెం నుంచి అయితే తెప్పించాను. హెల్దీ మొక్కలండి, చాలా మంచి బ్రీడ్ దొరుకుతాయి అక్కడ, చాలా బాగుంటాయి. ఇది తైవాన్ పింకే. కొన్ని కొన్ని దీంట్లో సఫాదీ ఉన్నాయండి. మంద మన తోటలోనే అయిపోయిందా?
ఇగో బావ అయిపోయింది.
సరే, ఈ డొక్కు తీసి పక్కన పెట్టి, ఈ కాటన్ తీసి ఆ పక్కన పెట్టు, తీస్తావు కదా మొత్తం, ఆ పక్కన పెట్టు. మా అత్తయ్యకి కలుపు మొక్కలు తీయడం చూస్తుంటే ఆమెకి పిచ్చిలాగా ఉందండి. ఇదిగోండి ఇక్కడ వారు తీశారు, ఇదంతా ఉంది, ఇంక మళ్ళీ కలుపు ఉంది. ఒక ముగ్గురు మనుషులు అయితే మళ్ళీ తీసిద్దరు, కానీ ఆ రోజు మరి అవ్వలేదు. ఇదంతా తీశారు, మొత్తం ఎండిపోయిన తోట అయితే, అంటే గరికి గట్ట ఎక్కువ. ఆ రోజైతే మొత్తం చేతులు తెగిపోయి అయితే ఎవరు రాలేదు. ఇంకేంటి కుమారి,
చేస్తానా?
చాకు చాకు కానీ బ్లేడ్ కానీ ఏ లేకపోతే ఇది ఏంటంటారు, ఈ ముచ్చి అన్నది కట్ అవ్వదు, చాలా టిక్కుగా ఉంటుంది అనమాట.
బేలు తెచ్చులే.
బ్లేడ్ అంతే చాకు అంతే తెచ్చి వెళ్ళు, జమన వచ్చి వెళ్ళు. అత్తయ్య ఓ రెండు మూడు పట్టుకోండి, వెళ్తారు కదా. బ్లేడ్ కానీ శాక్ కానీ రెండిట్లో ఏదైనా పర్లేదు కుమారి, పట్టుకోండి. మాయకేవండి ఆ రెండు చెప్తాను, మీరు ఇంకొక రెండు పట్టుకోండి. సులాగా ఉంటుంది మాయా. ఇది లోన కోక్ పీట్ అనమాట, అంటే కొబ్బరి కొబ్బరి పొట్టు అనమాట. దీనికి ఏరు శాతం పుల్లుగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనము చచ్చిపోవడానికి కారణం ఏంటి తెలుసా, మనము ఉడిచిన తర్వాత దీనికి సెద ఆశించి సెద తినేస్తుంది అనమాట చుట్టూను. సెద తినడం వల్ల అలాగే చెట్టును కూడా తినేస్తుంది. అందుకు సెద పట్టేసి ఇవిగో చచ్చిపోతున్నాయి అనమాట.
చదపెట్టారు.
ఇప్పుడు చూడు, ఇది కాయలతోనే చచ్చిపోయిన కారణం ఏముంది చెప్పు. అయితే మనది ఏంటంటే మనది నల్లరేగడి కాదు చెట్టు, నల్లరేగడి పొలం అయితే, నల్లరేగడి పొలం అయితే మనకి చెట్లు సావకపోను.
ఎలాగైపోతుంది.
ఎప్పుడు నిత్యం తడి ఉండాలన్నమాట. తడి ఉంటే సెదేట్ చేయదు, ఇలాగ ఎండు పండు అవుతుందన్నమాట. ఒకరోజు నీళ్ళు పెట్టినట్టు ఒక పొడిగున్నట్టు ఇలాగ అవుతుంది కాబట్టి సెద ఎంటర్ అయిపోతుంది. నిత్యం నీళ్ళుంటే తడి ఉంటే అసలు సెద ఒక్క చెట్టు కూడా సావదు. ఇంక ఇప్పుడే కాదు, ఇంకా నా ఎంత చెట్లు అయినా కానీ చచ్చిపోతుంటాయి అన్నమాట.
ఏ చెట్టు
పదండి అటు పట్టుకొని పట్టుకొని పదండి. సరా ఎలా చచ్చిపోయిందో, ఇంత పెద్ద చెట్టు మాయ, ఇంత పెద్ద చెట్టు చూడండి ఎలా చచ్చిపోయిందో.
వాన పడితే చెట్లు మళ్ళా చిగురైపోతాయి.
ఇలాగే వాన మనం తడిస్తుంటే పర్వాలేదు, మరి మనకి ఇటు తడి ఇయ్యాలి.
వాన లేక
యాక్చువల్లీ ఇప్పుడు తడి ఇస్తేనే మంచిది, కానీ మనం వీటికి గుండపిండి వేయలేదు, పచ్చగా ఉండాలి అసలు తోట.
తడి ఉండాలి.
ఇలా ఉంది. మొక్కలు అక్కడ ఉంచేయండి, అవి పెట్టండి అక్కడ. అక్కడ రెడ్ యాపిల్ బేర్ ఎందుకు తెచ్చావు? ఆ మొక్క వద్దు, ఆ మొక్క ఉంచి అత్తయ్య, అది వద్దు, పక్క పెట్టు. అక్కడ ఉన్ని తీసి బయటికి తీసి, అవి మొక్కలు బయటికి తీసి. ఏమి తెచ్చావే? బ్లేడ్ తెచ్చావా? సరేలే. ఏది? సరేలే.
చచ్చిపోయిన మొక్క అది.
ఈ ప్లేస్లో ఇవి భర్తీ చేయాలండి. ఈ మొక్కలను, ఈ వంద మొక్కలు తెప్పించాం కదా, ఈ ప్లేస్లో భర్తీ చేయాలి. మరి ఇక్కడ మొక్క లేకపోతే భూమి వేస్ట్ అవుతుంది కదండి. మరి అందుకోసం మరి దానికి ఎలాగ నీరు పెడుతున్నాం, దీనికి నీరు పెడుతున్నాం కాబట్టి మొక్క తెప్పించుకుంటే కొన్ని వంద మొక్కలు మనం తెప్పించాం, కొన్ని యాభై మొక్కలు బతికినా కానీ మనకింత లాభమే కదా. చూడండి ఇలాగ అయిపోతున్నాయి మొదలు గజ్జి గజ్జిగా అయిపోయి ఈ సెద చుట్టూ కొరికేసి చంపేస్తుంది మొక్కని.
ఉమ్, ఉమ్,
ఇగో ఇలాగా ఇలాగ అనేసి ఇలాగ ఓపెన్ చేసేయాలి.
ఉమ్,
ఇగో ఇలాగ ఈ కోక్ పీట్ అన్నది ఇగో ఇలాగ ఓపెన్ చేసేసి
ఉమ్. ఫస్ట్ వచ్చింది ఎర్తను ఎర్రమట్టితోని వచ్చింది కదా.
ఫస్ట్ స్టార్టింగ్ ఎర్రమట్లే కోక్ పీట్ ఫస్ట్ తెచ్చాము. తోటకు తెచ్చిన కోక్ పీటే ఇది కూడా కోక్ పీటే.
ఉమ్.
ఇలా తీసుకొని చూడు చెప్తాను రా దగ్గరికి.
ఇగో ఇలాగా లోతుగా పాతాలి.
ఉమ్. ఉమ్.
అలాగని చెప్పేసి బాగా లోతు అయిపోతే చచ్చిపోదు మొక్క. ఇక ఈ లెక్కల్లోనూ ఉడుచుకుంటే మనకి రేపు ఏడి గాలి వచ్చినా ధూళి వచ్చినా కొంచెం రక్షణగా ఉంటుంది.
ఉమ్.
మనం మీద మీద ఉడిస్తామనుకో గాలి వస్తే మనకి తిరగబడిపోతుంది.
ఉమ్.
అందుకని ఎక్కువ అలాగని దట్టించకూడదు. ఇలా గుంచడమే, ఇలా గుంచేసి దీని మీద వాటర్ పోసిస్తే అది ఆటోమేటిక్ కిందకి వెళ్ళిపోతుంది.
ఉమ్. కిందకి వెళ్తుంది.
జగ్గుడు పోసేయాలి ఒక మొక్కకి, సరేనా?
ఉమ్. ఉమ్.
చూసావా ఎంత బాగుందో.
ఉమ్. అవన్నీ కోసేస్తున్నావా?
ఏమైనా కోసిస్తే మన వడ్డానికి బాగుంటుంది కుమారి.
అవి కింద పడిపోతున్నాయి, పర్లేదు.
పర్వాలే, పడిపోతే ఏటి అయిపోదు, కోక్ పీటే కదా, ఏటైపోయింది. కొబ్బరి పొట్టు. కానీ ఇవన్నీ జాగ్రత్త తీసి పెట్టేయాలి కుమారి, ఎందుకంటే మళ్ళీ ఇంకా ఇది భూమిలోనైతే భూమి సా సారం ఉండదు.
ఉమ్. పక్కన మొక్క ఉంచుకుని ఊడిచేస్తాను రేటు.
ఈ మొక్క సాగు బతుకులో ఉంది కుమారి, పని ఊపిరితో ఉంది, దానికి దానికి నమ్మకం లేదు.
కొన ఊపిరితో.
అందుకని ఇది మొక్క ఉడిసిస్తే అయితే రెండు అవుతాయి, లేకపోతే అది చచ్చిపోతే ఇది ఉంటుంది.
ఉమ్. కానీ ఆ పురుగు దీనికి వచ్చేది కదా.
పురుగా వస్తూ వస్తుంది, కాకపోతే ఇక్కడ నుంచి వర్షాలు పడతాయి కదా, కొంచెం తడి దిట్టంగా వెయ్యాలి మరి మనం వేస్తేనే.
ఉమ్. ఏటో మేఘాలు చేస్తున్నాయి కానీ పడుతుందో పడలేదు.
మేఘాలు అయితే ఉన్నాయి ఉన్నాయి రైతులకి, రైతులు పాపం విత్తనాలు పోత అవ్వలేదా, రైతులకి ఇబ్బంది అయిపోద్దా.
మనకు అవసరమైనప్పుడు ఎప్పుడు పడదు, మనకు అవసరం లేదు.
మనకు అలాగని కాదు, మనకి ఒక్కరికి మనకు ఒక్కరికి వర్షం కావాలి, కానీ రైతులకైతే ఇప్పుడు ఇంక విత్తనాలు వేయలేదు కాబట్టి, అంటే ధాన్యం వేయలేదు కాబట్టి మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. మనం కావాలంటే తడేనే వేసుకోవచ్చు. ఈ నెల ఇప్పుడు ఆదివారం నుంచి వేస్తారు ఇక అన్నీ పోస్తున్నారు, కొన్ని ఊర్లో విత్తనాలు పోసేస్తున్నారు. అత్తయ్య చెయ్యి జాగ్రత్త, బ్లేడ్తో కోస్తున్నావు కానీ. చూడు మా ఎల్డింటికి వెళ్ళాను, చెయ్యి కోసుకున్నాను, మరి సరిపోద్ది. ఇలాగంటే చాలా ఇలాగ వచ్చిడమే, ఇలాగ చూడు ఎంత బాగా తీసుకెళ్ళి ఉడిసిడమే.
నీళ్ళు తెచ్చి పొయ్యాలి కుమారి. ఇప్పుడు పొయ్యకపోతే మళ్ళీ మొక్కలు వదులుకో. కొంచెం నీళ్ళు పోసాను అనుకో, ఈ రాత్రి వదులుకుంటాయి మొక్క. చూడండి మా మాయ అయితే చాలా కష్టపడిపోతున్నారండి అసలు నిజంగాను. వద్దులే మాయ అన్నా కానీ మన పనికి మనకేటేనని చెప్పేసి సేమ్ సేమ్ మా మాయ ఏమో దాసరి నారాయణరావు టైప్ అండి. చూడు మామగారులో ఆ టైపు ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి అండి. మీకు ఇంతకుముందు షార్ట్లో కూడా చూపించాను. వ్యక్తిగతం అయితే చాలా మంచోడు మా మాయ. పని చేస్తున్నాడు, నీ పని నా పని కాదా అల్లుడా అని చెప్పేసి మరి ఈ వయసులోనూ కూడా పని చేస్తున్నారు వద్దు అని అని చెప్తే, పోన్లే మా మాయకి పెద్ద పొట్ట కదా, పొట్ట తగ్గుతుందని నేను కూడాను సరేలే మా అయ్యా అని చెప్పాను. చూడండి మా అత్తయ్య ఏమొచ్చేసి ఆ ప్యాకెట్లు కటింగ్లోనైతే ఉంది, బ్లేడ్తోనైతే కట్ చేసేస్తున్నారు తను. ఇగో మన కుమారి గారు అయితే
కాలేజ్ ఇక్కడే కదా.
మాయ అక్కడే అక్కడే మాయ అక్కడే, అది తెలిసిపోద్ది నీకు, నల్లరేగడి ఉంటుంది. కుమారి ఏమొచ్చేసి మొక్కలైతే వాళ్ళ అమ్మ కోసిపెట్టి ఆ ప్యాకెట్లు కవర్లు అయితే కోసిపెట్టి ఇస్తుంటే ఈ కుమారి ఏమొచ్చేసి వడ్డం అయితే జరుగుతుంది. నేను ఇగో నాకు ఒక కత్త తెచ్చింది మళ్ళీ స్పేర్గా. నాకైతే మాత్రం కుమారి రెస్ట్ అయితే ఉంచదు, ఏదో ఒకటి పని అయితే బెత్తాయించేస్తుంది.
రేటు ఖాళీ తిరగలేదు కదా కానీ
ఇగోండి ఇంకో కత్త మరీ ఇంటికి వెళ్ళి మరీ తెచ్చిందండి. మరి నీళ్ళు తీసుకురా అయ్యా పని చెప్తాను కానీ తీసుకురాపో వెళ్ళు.
నీళ్ళు అల్లక్కడ ఉంది.
టీ లేదు ఏట్లేదు మర్యాద చేయబెట్టే మనమైతే ఎలాగో వాళ్ళ కొంత మీ అర్రే అని మాకు కాదే మీ అమ్మ నాన్నలకి పెట్టవేటి.
ఉడిసింది రెండు మొక్కలు కానీ మా అమ్మ నాన్న
టీ సొక్కలు మంచి చెడ్డ చూడు. ఏమైంది అత్తయ్య, ఇదే చేతులు పట్టుకున్నావు? అది ఉడిసి అగో అత్తయ్య, అగో అక్కడ మాయ అక్కడ గొయ్యి తీశారు కదా, అక్కడ ఉడిసి అండి. అత్తయ్య గారు కూడా చాలా మంచివాళ్ళండి నిజంగా. నా అదృష్టం కొద్దీ వీళ్ళు నాకు తల్లిదండ్రుల్లాగా దొరికారండి. చాలా మంచివాళ్ళు అసలు నిజంగా. ఏ మర్మం కర్మం ఉండదు, చాలా మంచి నీట్గా మాట్లాడతారు. ఒక కొడుకుతో మాట్లాడినట్టే మాతో మాట్లాడతారు. చాలా మంచోళ్ళండి అసలు నిజంగాను మా అయ్య అత్తయ్య. అలాగే మా బామ్మర్దులు కూడా నాకు అసలు ఎదురు సమాధానం చెప్పరండి. బావా నువ్వు ఎలా అంటే అలాగేనని చెప్పేసి. మీకు తెలుసు కుమారే నాకు ఎక్కువ ఎదురు సమాధానం చెప్తుందండి. చూడు వీళ్ళందరూ మంచోళ్ళు అయితే ఇది నాకు శత్రువు. చూడండి నీళ్ళు తాయంటే గంట తర్వాత తెస్తుందా,
బాటిల్తో వేసిన
బాటిల్తోనే చేస్తావా? పోనీ బాటిల్ ఇప్పేసి ఇచ్చి చేస్తా వేసి తా తాగేస్తాను నోట్లోనే. అగో అలాంటిదా ఈ కుమారి. చల్లగా ఉంది కుమారి, బాగా కూల్గా ఉంది. ఫ్రిడ్జ్లో అక్కాలది ఫ్రిడ్జ్లో తెచ్చావా?
ఫ్రిడ్జ్ను
అమ్మా
పళ్ళు జుమ్ము.
పళ్ళు అంటుంది, చాలా ఫుల్ కూలింగ్ తెచ్చావు. ఇక క్యాప్ పెట్టేసే, ఇంకా తర్వాత వేడిగా అయినా తాగుతాను. మరి తర్వాత కాసేపు అయినాకైతే టీ తీసుకురాయే కుమారి.
ఎండ ఎక్కుతుంది కదా.
రా, ఇక్కడ వరకు మనం అయితే ఊడ్చుకొని వచ్చాము. పని చెయ్యు, మీ నాన్నకి టీ కావాలి, నాకు టీ కావాలి. నేను చూస్తాను మీ నాన్న నవ్వుతావేటే. ఇక మీ అమ్మగారు ఏట అనలేకపోతుంది, అల్లుడు ఏట అంటాడు అనేసి. పని చెయ్యి, నువ్వు వెళ్ళి స్ట్రాంగ్గా, ఎక్దమ్ స్ట్రాంగ్గా టీ పెట్టేసి రా, వెళ్ళిపో.
పెద్ద పడాలి, స్ట్రాంగ్ కావాలి.
వెళ్ళు కొట్టుకాడ తీసుకొని పాలు పాలు ప్యాకెట్ తీసుకోయా, తీసుకొని గబిన్రా గబిన్రా, మళ్ళీ చీకటి అయిపోతుంది కుమారి, మళ్ళీ నీళ్ళు మొయ్యాలి వీటికి. అయిగా ఏయ్ ఇంకో బకెట్ తెచ్చి, ముగ్గురు నలుగురు మోసిద్దాము, ఇంకో బకెట్ని ఇంకో జగ్గు తెచ్చి గబిని. నువ్వేలా వచ్చావు గుడికి? ఇగోండి మా పాప జానకి అమ్మ, హాయ్ చెప్పు నాన్న. మా నాగమ్మక్క అదే హైదరాబాద్లో ఉంటుంది కదండి, వాళ్ళ కోడలు. అదే ఇంతకుముందు మా మేనల్ని పెళ్లి చేసాం కదా, వాళ్ళ భార్య వచ్చింది ఆషాఢంకి. ఇక్కడ అడుగు పెట్టేసి మళ్ళీ వాళ్ళు శ్రీకూర్మం కదా వీళ్ళ అమ్మగారిది వెళ్తుంది.
అల్లవో అల్లకరకంగా
నువ్వు ఇది ఎక్కడ పెట్టావే బ్లేడు? జోబీలో ఉందా? కోసి పడేద్ది అది, బట్టలు గట్ట కోసేది. ఎవడైనా జాబీ పెడతాడా?
పోసేద్ది
కాదేటే ఏటి అగ్గి పెట్టేటండి మరి కాదా?
పోసేద్ది
సరే ముందు టీ పెట్టు. నీళ్ళు తీసుకురాలేదా?
మీరు టీ టీ అదే బాటిల్ అక్కడ ఉంది కదా, మీరు తాగారు
ఏం బాటిల్ ఉంది? ఉట్టి బాటిల్ ఉంది, తాగాను. మరి పని చేస్తాను ఇటు ఆడుకుంటాను అనుకున్నా.
తాగారు రేటు.
వేటి ఆడుకున్నాడికి వాళ్ళకి ఎక్కువ. నువ్వు పని చెయ్యి, ఇది ఎలాగుండి ఎక్కడికి వెళ్ళి మారేసాలు ఇంటికాడికి వెళ్ళి టీ తెచ్చి ఇది తెచ్చి
ఇంకా బేలు అయినా బాటిల్
బాటిల్ ఇచ్చేస్తాయా?
ఇదిగో అక్కడ ఉంది.
కూర్చో, ఇల్లు కూర్చో, బకెట్ వేసుకుని కూర్చో.
ఇల్లుగో ఇక్కడ అమ్మా. ఇలా జామ పండు ఉందాం తినమ్మా, మంచిది. కొత్త జామ తోటలు ఎప్పుడు తినలేదు నువ్వు?
ఆ, మార్నింగ్ తెచ్చారు కదా.
ఎప్పుడు కొత్త జామ తోటలు కాదురా అది, పాత జామ తోటలు.
పాతదా?
ఇక్కడ చూడు రా, నీ చేతితో తెంపుకోదురా. మా కిందకు ఉంది ఆ జంటకి తీయ.
ఇదా?
పెద్ద పండు ఆర పండింది, మంచి చూపించు చూపించు పండు చూడు. కొంచెం పండి పండినట్టు ఉంది, బ్యాక్ సైడ్ సరిగ్గా పండలేదు. వద్దమ్మా వద్దు వద్దు, బాగుండదు.
ఒక సైడ్ మెత్తగా ఉంది.
పది అల్ల అక్కడ ఉంది మంచి పండు అమ్మా. అటు సైడ్ అల్లగా మన అటు సైడ్ ఉంది, ఆ కత్త సైడ్ ఉంది. జాగ్రత్త అమ్మ, గడ్డి ఎక్కువ ఉంది. అగమ్మా కిందికి ఉంది అది ఎర్రటి పండు, మంచి బాగుంది. అది అలాగ నల్లగ నల్లగా గట్ట లేదులే, బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
ఏటే ఏటే తీయా, ఇది తెంపలేకపోతుంది, గీతం తెంపది, ఇది తెంప తీయ.
తెంపేశాను. ఇది కూడా తీయాలి.
అదెందుకమ్మా, అది కాయ, అది వద్దు. తిని చూడు బాగుందో లేదో, టేస్ట్ చెయ్యి.
ఇప్పుడు కదా.
ఎలాగుందమ్మా?
బాగుంది.
Very good. నా కూతురు బాగుందని అంటే ఇంక ఫుల్ పాస్ అయిపోయినట్టేనమ్మా. రా అమ్మా, నీళ్ళు ఇవ్వే తెచ్చావా? తాగిరా అమ్మా మీరు తాగిరా. క్యాప్ ఇప్పండి, ఫోన్ పట్టుకోండి, క్యాప్ ఇప్పండి. ఏడు తడిసిపోనావు రాజుకోడు. ఇగో
ఏమా తాగుతావమ్మా?
తాగండి.
తాగలేదా?
టీ తాగమ్మా కొంచెం.
టీ అలవాట్లేదు.
అయితే వద్దులే, మాకు వ్యసనం ఉంది, మాకు అది లేకపోతే అవ్వదు. నువ్వు కొత్తగా మళ్ళీ పెట్టుకోకు, గొప్ప స్ట్రాంగ్ పెట్టావు కుమారి.
తీయ తీయ
వా ఏటి రంగు రుచి చెక్కదనము.
నీళ్ళు తాగినా నీళ్ళు తాగుతాను.
అత్తకి అత్తకి
పానక చేసావమ్మా, పానక నువ్వేనా?
నేను నేను
నేను ఇంటికి వెళ్ళాను, అన్నయ్య వచ్చాడు.
తింటు తింటు
తేజ వచ్చాడు.
తేజ వచ్చాడా? అది రమ్మలేపోయావా?
ఆడ ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు వాలీబాల్.
వాలీబాల్ ఆడడానికి వెళ్ళాడా?
సెవెన్ ఇయర్ డ్యూటీ అయిపోయిందట.
ఫ్యామిలీ అండి ఇదంతాను. మొత్తం టీ పార్టీ అవుతుంది. ఇంతవరకు అయితే పని అయితే అయ్యింది. ఇప్పుడు ఎంచక్కగా టీ పార్టీ అయితే అవుతుంది.
చెమటలు ఎక్కిపోయారండి ఒక్కొక్కరు, ఒక్కొక్కరు చెమటలు ఎక్కిపోయారండి.
చాలా బాగా చేసింది కుమారి. దగ్గర అమ్మా. మా మా పాప ఏమొచ్చేసి వీడియో తీస్తుందండి, మా పెద్ద పాప. చెమటలు అయితే ఫుల్గా ఎక్కిపోయాము. మా అత్తయ్య, మేము, కుమారి అందరం ఎక్కిపోయాము.
నుదుల్లా చేమతో తిరుగుతున్నారండి.
నీళ్ళు తెచ్చండి ఇలాంటి గడ్డకెళ్ళి, గడ్డ నీళ్ళు. అత్తయ్య వెళ్ళి తెచ్చండి మీ అమ్మి నువ్వు. వాళ్ళైతే నీళ్ళకి వెళ్తున్నారు. మేమైతే ఇగో మామయ్య నేనైతే మొక్కలైతే ఉడాలి. ఇగో సగం మొక్కలైతే ఉన్నాయి మొత్తానికైతే. ఇగోండి ఇవే ఉన్నాయి, ఇంకెక్కువ లేవు. ఇంచుమించు ఇవి ఒక ముప్పై మొక్కలు ఉంటాయండి. డెబ్బై మొక్కలు అయితే ఉడిస్తాము. ఇంకో రెడ్ యాపిల్ బేర్ మొక్కలు అయితే ఇగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు మొక్కలు అండి. నాలుగు మొక్కలు అయితే ఆల్రెడీ ఉడిస్తాను. ఇగో ఈ లైన్లో ఇగోండి ఇక్కడ ఒకటి. ఈ లైన్ అయితే ఈ లైనే నేను ఎంచుకున్నాను. ఈ లైన్లో అయితే బాగుంటుంది అనేసి. ఇగోండి చిన్న చిన్న మొక్కలు అండి. ఇవి బ్రతుకుతాయా లేదన్నది అయితే నాకైతే డౌటు. మామయ్య మనం గాతలు తీద్దాం సరేనా?
ఎక్కడ ఎక్కడ
ఉన్న కాడ ఉన్నాయి ఇలాంటి అక్కడ. కుమారి అటు అటు నుంచి వచ్చేయండి.
జగ్గు తీసుకెళ్ళి, జగ్గు తీసుకెళ్ళి.
ఏ ఒక్క మొక్క మొక్క మర్చిపోయినా చచ్చిపోతాయి. తేరా తల్లి. అయ్యమ్మా ఇంకో జగ్గుండి ఇదే. అత్తయ్య నేను తెస్తాను పద. ఆగో అటు పద, లాస్ట్ ఆగో నీ దగ్గరికి. అక్కడ దించు. చూడు చూడు అత్తయ్య పడిపోద్ది నీళ్ళు. అక్కడ పెట్టండి. ఇగో ఓ జగ్గుడు పోసి అంతే. అటు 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 ఉన్నాయి, అక్కడ ఉన్నాయి మూడు మొక్కలు ఉన్నాయి. ప్రతి మొక్క జగ్గుడు పోసేయడమే. ఇంకొంచెం పోసి ఆ చుట్టూ పోయి చుట్టూ పోసి బాగుంటుంది. చాలు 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 చాలు. ఇంకా ఈ మొక్క ఒకటి అది అలాగా ఇంత రవ్వ చాలు చాలు. ఇలాగా ఈ లైన్ వెళ్ళు, ఇలాగ అదొకటి. ఏ కుమారి, మరి ఆ లైన్ తప్పిస్తే ఎలాగా? అంత దూరం వెళ్ళిపోయి ఇటు సైడ్ రా. లైన్ తప్పితే మొక్కలు చచ్చిపోతాయే మర్చిపోతే. ఇట్రా, ఇగో ఇక్కడ మొక్క ఉందిరా. అత్తయ్య ఇక్కడ పోయండి. మళ్ళీ రేపు కూడా పోయాలి కుమారి. నేను డ్యూటీకి వెళ్ళిపోయినా నువ్వు బద్దకించుకో, రేపు మళ్ళీ వేయాలి. ఆ రెండు బకెట్లు నాకు ఇచ్చేయండి అత్తయ్య. ఈ రెండు బకెట్లతో నేను పట్టుకుంటాను. ఇల్లు ఇక్కడ దగ్గర ఇల్లు ఉన్నాయి కదా, ఎవరికి అడగండి. ఇలాగైతే ఎప్పుడు మాస్తాము. ఇంకా ఉన్న మొక్కలు ఉన్నాయి, ఇంకా ఎక్కడెక్కడ వేసిద్దు మరి, ఇంకెందుకు తెచ్చాం కాబట్టి కాక మరి. చూడు ఇక్కడ పండు ఉంది, సరి పండలే, రెండు రోజుల్లో పండుతుంది ఇది. అది అలాగుండిపోని అలాగుండిపోని,
అది పెద్ద
తీయద్దు తీయద్దు ఉంచి అలాగుండి రా. నేను కూడా గడ్డికి వస్తాను, ఈ రెండింటితో నేను పట్టుకుంటాను. ఒరే ఏట్రా చేస్తాను రో, పందిరేస్తాను రా. మనోజ్ నీకు పెళ్ళి అవుతురా?
అవును.
ఏడు తీయాలి, ఫోటో తీయాలా? బాగుంది నీ పందిరి బాగుందిరా. ఎవరికి పెళ్ళి అవుద్ది, ఈడికా నీకా? ఆడికి అవుద్దా? ఎవడికి పెళ్ళి అవుద్ది? మనోజ్ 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 ఇటు చూడు. మనోజ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. Very good. ఎవరికి పెళ్ళి అవుద్ది, ఈడికా నీకా? ఆడికి అవుద్దా? పిల్లలు చూసారు అంత తమాషాగా ఉన్నారు, పందిరి వేసుకున్నారు. పందిరి వేసుకుని ఏమొచ్చేసి ఆడికి పెళ్ళి అవుద్ది ఈడికి పెళ్ళి అవుద్దని. ఈ రెండింటితో తీసుకొస్తాను కుమారుని మా అత్తయ్య. ఎప్పటికంటే అవుద్ది చూడండి. ఇంకా అక్కడ పెట్టాల్సిన ఈ బకెట్లు అన్నీ నిన్ను చూపించమ్మా గడ్డ. పండగలోనైతే స్టాక్ వేసారండి. ఇప్పుడైతే నీళ్ళు అయితే పారుతుంది గడ్డలో నీళ్ళు.
గడ్డ మరి గాల గడ్డ మీదకి వెళ్ళిపోయి అక్కడ నీళ్ళు సరిపోవు మీకు.
ఉంచా. అవును అన్నట్టు తాగుతామా?
చూడు మీ ఇద్దరిది నా మీ ఇద్దరికన్నా ఎక్కువ. ఏమి పోయేలా పట్టుకో గట్టిగా, చేత లేడే ఆ మాత్రం ఎత్తుకోలేవు, గట్టి పట్టుకో. జాగ్రత్త. పదమ్మా రామ్మా.
ఆపేయాలా?
కుమారి ఆ జగ్గు తెచ్చి ఇక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి కుమారి. ఎందుకు అంత పెద్దగా ఎక్కువ తేవలేడే? దించేస్తా, దించి దించి. చూడండి ఈ మొక్కలు అయితే ఉన్నాయి. ఈ రెడ్ యాపిల్ బేర్ అయితే ఒక ఆరు మొక్కలు అయితే ఉన్నాయి. ఇది మంచి జాగాలో వేయాలనేసి అయితే నాకు ఉంది, ఎందుకంటే ఇష్టంగా కొనుక్కున్నానండి ఇవి. మంచిగా మన పార్టీ మీద బాగా అవుతాయి అని చెప్పేసి. ఇగోండి ఈ మొక్కలు, జామ మొక్కలు అయితే ఒక ఇరవై మొక్కలు అయితే మనకి మిగిలాయి. చూద్దాం, ఇక్కడే మళ్ళీ తప్పుర్లోనే వేద్దామా లేకపోతే ఆ తోటలోన మన పెద్ద తోటలోనే వేద్దామా అని అన్నది అయితే ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఇదైతే ఉన్నాయి. ఇంకా కుమారి ఏమో వచ్చేసి చీకటి అయిపోయింది బాబా, నేను వంటకైతే వెళ్ళిపోవాలని అంటుంది. ఇక మా పాప వచ్చింది కాబట్టి మరి వంటకైతే లేట్ అయిపోతుంది కాబట్టి వెళ్ళిపోతున్నారు. ఇక మా మాయ మాయ పదండి, మరి ఇంకెందుకు తవ్వకండి, పదండి వెళ్ళిపోదాం వెళ్ళిపోతాను. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. బాయ్ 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 చెప్పు కుమారి. ఇంక ఈ రోజుకి ఇంతేనండి ఇంకా.